హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sayad Raziya channel. నేనైతే ఈరోజు డిన్నర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఫ్రైడే కదండి, నాకైతే మార్నింగ్ ఫుల్ వర్క్ ఉన్నది, అందుకే మార్నింగ్ ఏమీ వీడియో తీయలేదండి. ఎక్కువ వర్క్ ఏం చేయలేదండి బాబు. కేవలం నేను ఇంట్లో మొత్తం అన్ని రూమ్స్లో కలిపి బండలు మొత్తం కడిగేశాను. అలాగే మా పిల్లలకు లంచ్ కూడా ప్రిపేర్ చేశానండి. అందుకే నాకైతే ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ అనేది మా పిల్లలను పిలుచుకొని వచ్చేసానండి స్కూల్ నుంచి. అందుకే నేను ఇప్పుడు అనేది వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నానండి. మా పిల్లల్ని పిలుచుకొని వచ్చేసాను. అలాగే మా పిల్లలకు పాలు కూడా తాగారండి. ఇప్పుడైతే నేను సామాన్లు కడిగేస్తున్నాను. సామాన్లు కడిగి నేను ఎటువంటి వర్క్స్ అనేవి చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేమిటంటే మా పిల్లలు చిన్న పిల్లలండి. అందుకే నేను ఎటువంటి వర్క్ చేయకుండా కేవలం మా పిల్లలను చూసుకోవడం కోసమే నేను ఇంట్లో అనేది ఉన్నానండి. ఇటువంటి సమయంలోనే నాకు వచ్చిన థాట్ ఏమిటంటే, ఎందుకు ఖాళీగా ఉండాలి అని నేనైతే గన యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. నాకు యూట్యూబ్లో ఛానల్ను క్రియేట్ చేయాలనే థాట్ అనేది ఎలా వచ్చిందంటే, నేను ఇంట్లో ఖాళీగా ఉన్న సమయంలో కొన్ని ఛానల్స్ను చూసేదాన్నండి. ఆ ఛానల్స్ను చూసిన ప్రతిసారి నాకు మనసులో ఏమనిపించేదంటే, నేను కూడా ఒక ఛానల్ క్రియేట్ చేస్తే బాగుండేది అని అనిపించేదాన్ని. వాళ్ళు చూడు, ఇంట్లో పనులను చాలా చక్కగా చేసుకుంటూ చేసిన పనులనే వీడియోస్ రూపంలో తీసి పోస్ట్ చేసి వాళ్ళు మనీని ఎర్న్ చేసుకుంటున్నారు కదా, నేను కూడా ఎందుకు ఎర్న్ చేసుకోకూడదు అనే ఉద్దేశంతోనే నేను అనేది ఎట్టకేలకు అనేది ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసేసానండి. మా ఆయననైతే ఒప్పించి ఛానల్ను క్రియేట్ చేసేసుకున్నాను. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియోను తీసి ఎలా అప్లోడ్ చేయాలి అనే విషయం కూడా తెలియదండి. నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్లో సెర్చ్ చేసి అన్నీ నేర్చుకున్నానండి. థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, టెక్స్ట్ ఎలా ఇవ్వాలి, ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నానండి. అన్నీ నేర్చుకున్నాను కదండి. నేర్చుకున్న తర్వాత నేనైతే గన వీడియోస్ను అప్లోడ్ చేసుకుంటూ వచ్చానండి. వన్ మంత్ వరకు అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. ఎవరు చూసినా చూడకపోయినా కానీ నేనైతే అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. ఎవరో వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒకరో ఇద్దరు చూసేవారండి. వేరే వాళ్ళను అడిగితే గన కొద్ది రోజులు పోయిన తర్వాత చూస్తారులేండి, మీరు కొత్తగా ఛానల్ను స్టార్ట్ చేశారు కదా అని చెప్పేవారు. నేను దానితో మళ్ళీ వీడియోస్ అనేది యథావిధిగా పోస్ట్ చేసేదానండి. కానీ ఎవ్వరు కూడా నా వీడియోస్ అనేవి చూసేవారు కాదండి. నేను ఇప్పటికీ ఛానల్ను క్రియేట్ చేసి ఎయిట్ మంత్స్ అవుతోందండి. ఎయిట్ మంత్స్కి గాను నాకైతే గన five hundred and fifty five subscribers మాత్రమే వచ్చారండి.
నేనైతే వేరే ఛానల్స్ వాళ్ళని అడిగితే గన వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి, అది సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మీరు డైలీ అప్లోడ్ చేస్తూ ఉండాలి, ఎప్పుడో ఒకసారి ఏదో ఒక వీడియో మటుకు వైరల్ అవుతుంది, అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలని ప్రతి ఒక్కరూ అదే విషయమే చెప్తూ ఉన్నారండి. నాకైతే కనుక ఓపిక మొత్తం నశించిపోయిందండి. ఎయిట్ మంత్స్ నుంచి నేను అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. ఎప్పుడో ఒక రెండు మూడు రోజుల మటుకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఎయిట్ మంత్స్ నుంచి నేను వేరే వర్క్ ఏదైనా చేసుకున్నా కానీ నాకైతే నేనైతే మనీని ఎర్న్ చేసుకునేదాన్నండి. కానీ నేను యూట్యూబ్లోకి వచ్చి చాలా తప్పు పని చేశానని నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. ప్రతిసారి నాకు అనిపిస్తుంది, ఎయిట్ మంత్స్ నుంచి ఇక్కడ పెట్టిన ఎఫర్ట్ వేరే దానిలో పెట్టింటే కనుక మంచిగా ఎదిగిపోయేదాన్నేమో అనిపిస్తుందండి. నేనైతే గన ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో అనేది నేను వర్క్ చేసేదాన్నండి. అక్కడ చాలా ప్రెజర్ అనేది ఉంటుంది. అందువల్ల నేనైతే కనుక ఇంట్లోనే ఉండి ఎటువంటి ప్రెజర్ లేకోకుండా వీడియోస్ తీసి మనం పోస్ట్ చేసుకుంటే మనీ వస్తుందనే ఉద్దేశంతో నేనైతే కనుక ఈ యూట్యూబ్ ఛానల్ని పెట్టేశానండి. ఇది చూస్తే ఇంకా ప్రెజర్గా ఉందండి. ఎయిట్ మంత్స్ నుంచి చేస్తున్నప్పటికి కూడా ఎటువంటి ఇన్కమ్ అనేది లేదని నేను ఫ్రీగా అనేది సర్వీస్ చేస్తున్నట్లే ఉందండి నాకైతే గన. అనవసరంగా నేను ఈ యూట్యూబ్ ఊబిలో చిక్కుకుపోయానని అనిపిస్తుందండి. వేరే వర్క్ ఏ వర్క్ చేసుకున్నప్పటికీ కూడా నాకు మంత్లీ మంత్లీ అనేది ఇన్కమ్ అనేది వచ్చేదండి. ఇంత ప్రెజర్ అనిపించేది కాదు. మనము యూట్యూబ్లో ఛానల్ పెడితే గాన మనకు ఎప్పుడు సక్సెస్ వస్తుందో తెలియదు, సక్సెస్ వస్తుందో రాదో కూడా తెలియదండి. నాకైతే దీని మీద బెంగతో నాకు నైట్ టైమ్స్ అనేది అస్సలు నిద్ర కూడా పట్టదండి. నేనైతే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే వాళ్ళకైతే ఒక్క విషయాన్ని చెబుతానండి. అస్సలు యూట్యూబ్ వైపు మీరు చూడనే చూడొద్దండి. ఎందుకంటే మనకు యూట్యూబ్లో సక్సెస్ వస్తుంది అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము యూట్యూబ్ వైపు అడుగు వేయచ్చండి. కానీ ఇక్కడ అలా కాదండి. మనకు యూట్యూబ్లో సక్సెస్ వస్తుందో తెలియదు, రాదు అని కూడా తెలియదండి. అది లక్ పైన డిపెండ్ అయ్యి ఉంటుందండి. యూట్యూబ్లో ఒక ఛానల్ అనేది మానిటైజ్ అవ్వడానికి కంపల్సరిగా నేనైతే కనుక లక్ ఉండాలని చెప్తానండి. నేను చూడండి, నాకు లక్కు లేదని తెలుసు, కానీ నేను ఎందుకు ఛానల్ పెట్టానో కూడా నాకు అర్థం కాలేదండి. నేనైతే గన ఇప్పుడు ఛానల్ను పెట్టి ఎంతగా బాధపడుతున్నానంటే నేను డైలీ నరకాన్ని చవిచూస్తున్నానండి. వేరే వర్క్ చూసుకుందామంటే నేను ఎయిట్ మంత్స్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే నేను ఛానల్ను స్టాప్ చేయలేనండి.
కొన్ని ఛానల్స్కి అయితే కనుక టూ మంత్స్లోనే మానిటైజ్ అవుతుందండి. నాకైతే వారిని చూసిన ప్రతిసారి నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఏం చేస్తావు, ఏమీ చేయలేమండి. మనకు ఒక టైం వస్తుంది, ఆ టైం వరకు మనము వేచి ఉండాలి అని చాలామంది చెబుతూ ఉంటారు కదండి. నేను కూడా వెయిట్ చేయాలనే ఉద్దేశంతోనే నేనైతే కనుక డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలని నేనైతే నిర్ణయించుకున్నానండి. ఓకేనండి, నా బాధను మీరందరూ విన్నందుకు చాలా చాలా thanks అండి. నా బాధను కొద్దిగా అర్థం చేసుకొని ఇప్పటికైనా సరే నా ఛానల్ను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ అనేది ఇవ్వండి. నా వీడియోస్ కనిపించినప్పుడు ఒక లైక్ ఇవ్వండి, అలాగే మెసేజ్ ఇవ్వండి. నాకు కూడా లక్ ఉందని మీరందరూ తెలియచెప్పాలండి. ఓకేనండి, నా ఛానల్ అనేది త్వరలో మానిటైజ్ అవ్వాలని నేనైతే ఆశిస్తున్నానండి.